సమయానికి వచ్చి నా ప్రాణానికి కాపాడారు. ఎవరు బాబు మీరు?
నేను నాకు యోహాన్.
యోహాను బాబు మీరా? ఏమిటి బాబు ఇదంతా? ఏం జరిగింది?
పన్నుగట్టమని రోమా ప్రభుత్వం వాళ్ళ ప్రాణాలు తీసుకుంటే విప్లవాన్ని పోషించమని బరబాముఠా దోపిడీ చేసింది.
అంటే ఇద్దరు ప్రజల్నే కదా బాబు చంపుకుంటున్నారు.
అవును మనాకి, ఉన్న అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ఒకరు, లేని అధికారాన్ని రాబట్టుకోవడానికి మరొకరు.
బాగుంది బాబు. ప్రజల్ని ఒకడు బానిసత్వం అనే కొలిమిలో కాలుస్తూ ఉంటే ఇంకొకరు స్వేచ్ఛగా బతికిస్తాన్ని సమ్మెట దెబ్బలు వేస్తున్నారన్నమాట.
నేడు ఈ మంటలను ఆర్పేసి ఈ సమ్మెట దెబ్బలు మాన్పగలిగేవాడు ఆ మెస్సయ్య ఒక్కడే. ఆ చల్లని కరుణామయుడు వస్తే గాని ఈ కులి మంటలు చల్లారి చిలిమి మృతులుగా మారవు. ఎందుకలా నవ్వుతున్నారు?
మీ పిచ్చి వేదాంతం విని.
ఇది వేదాంతం కాదు, నిరీక్షణ.
యోహాను బాబు, కళ్ళ ముందు జరిగే ఘోరాల్ని అడ్డుకోలేక కళ్ళకు కనపడిన ఆ దేవుడిపై ఈ భారాన్ని వేయటం.
పొరపడుతున్నావు మనాకి. ఇవన్నీ దేవునికి వ్యతిరేకంగా సాతాను ఆదేశానుసారం జరిగే అమానుషాలు.
మరి వీటన్నిటినీ చూస్తూ విరోధిస్తున్నాడా నీ దేవుడు?
లేదు, వస్తాడు ఆ మెస్సయ్య, తప్పక వస్తాడు.
ఎప్పుడు వస్తాడు బాబు? ఈ ప్రజలంతా ప్రాణాలు పోగొట్టుకున్న తర్వాతనా? ఈ రాజ్యాధికారుల రక్తదాహం తీరిందని తెలుసుకున్నాకనా? ఆయన రాడు బాబు. అసలు దేవుడు లేడు, దేవుడు లేడు.
దేవుడు లేడని అనకుండా మరి ఏమని నన్ననమంటారు? దేవుడు లేడని అనకుండా మరి ఏమని నన్ననమంటారు? కనరాడంటే మండిపడి ఈ కబోది మాటే వినలేరు. కనరాడంటే మండిపడి ఈ కబోది మాటే వినలేరు, ఈ కబోది మాటే వినలేరు. దేవుడు లేడని అనకుండా మరి ఏమని నందనమంటారు? కలహం కలుషం మోసం పరివేదన రోదన ద్వేషం, కలహం కలుషం మోసం పరివేదన రోదన ద్వేషం, అన్నీ చూస్తూ ఉంటే సొదలన్నీ వింటూ ఉంటే, కార్చేవాడు తీర్చేవాడు నేనే లేడని అంటాను, దేవుడు లేడని అనకుండా మరి ఏమని నన్ననమంటారు?
మనాకి.
ఎవరు బాబు?
నేనే జేమ్స్ని, యోహాను సోదరుణ్ణి.
జేమ్సా బాబు, ఏమిటా అరుపులు?
ఆమె ఎవరో వ్యభిచరిస్తుండగా పట్టుబడింది. అందుకే మన మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఆమెను రాళ్లతో కొట్టి చంపుతున్నారు.
అయ్యయ్యో, ఎంత అన్యాయం! మరి ఆమెతో పాటు పాపం చేసిన ఆ మగవారి సంగతి ఏమిటి? అసలు పట్టుబడకుండా తిరిగే వ్యభిచారులను ఎవరు శిక్షిస్తున్నారు?
ఆ దేవుడే.
దేవుడు కడుపు కోసం కక్కుర్తుపడ్డ పేదవాళ్ళని శిక్షించేది ధర్మశాస్త్రమా? ఒళ్ళు కొవ్వెక్కిపోయి వ్యభిచరించే వాళ్ళని శిక్షించేది దేవుడా?
తల్లి తండ్రి గురువు చెబితే గుండెలు గుడిగా చేశారు. నింగి నేల పంజరమై మనిషిని చెరలో వేశారు. భక్తికి భీతికి బానిసలే వాడున్నాడున్నాడంటారు. భక్తికి భీతికి బానిసలే వాడున్నాడున్నాడంటారు. దేవుడు లేడని అనకుండా మరి ఏమని నన్ననమంటారు? దేవుడు లేడని అనకుండా మరి ఏమని నన్ననమంటారు? కనరాడంటే మండిపడి ఈ కబోది మాటే వినలేరు. కనరాడంటే మండిపడి ఈ కబోది మాటే వినలేరు. ఈ కబోది మాటే వినలేరు.
బాబు ఆకలేస్తుంది బాబు, రొట్టె ఇవ్వండి బాబు. బాబు బాబు.
అన్నార్తుల హాహాకారం ఆగక సాగే ఘోరం, అన్నార్తుల హాహాకారం ఇంకా ఇంకా ఎన్నాళ్ళు ఈ హీనుల దీనుల కన్నీళ్ళు, ఇంకా ఇంకా ఎన్నాళ్ళు ఈ హీనుల దీనుల కన్నీళ్ళు. కరుణామయుడే ఉంటే ఎందుకు మనకి దుర్భర జన్మాలు?
ప్రభువు మార్గాన్ని సిద్ధం చెయ్యను. ఆయన రాకతో మిట్టపల్లాలు, కొండలు, లోయలు సమానము చేయబడతాయి. వక్ర మార్గాలు సక్రమము చేయబడతాయి. కరుకు బాటలు మృదువు చేయబడతాయి. సకల జనులు రక్షణ పొందగలరు. దైవరాజ్య స్థాపన దగ్గర పడుతున్నది. హృదయ పరివర్తన చెంది మీరు చేసిన పాపముల కొరకై పశ్చాత్తాపపడి తపోస్నానము పొంది రక్షణ పొందండి.